హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. పూర్వం కోసల రాజ్యాన్ని బింబిసారుడు అనే రాజు పరిపాలించేవాడు. ఒకరోజు రాత్రి రాజుకు ఒకదాని తరువాత ఒకటి ఎన్నో కలలు వచ్చాయి. మెలకువతో లేచిన రాజుకు ప్రతి కల స్పష్టంగా గుర్తుంది. ఆ కలలన్నీ విచిత్రమైన కలలే. రాజు పండితులను పిలిచి తనకు వచ్చిన కలలన్నీ వివరించి దీని అర్థమేంటని, దానికి ఏం చెయ్యాలో ఆలోచించి చెప్పమని పంపుతాడు. పండితులందరూ ఒకచోట చేరి రాజు వద్ద నుంచి కావలసినంత ధనం లాగడానికి ఇదొక మంచి అవకాశం అని దీనిని చేజార్చుకోకూడదని నిర్ణయించుకుంటారు. ఆ తరువాత అందరూ కలిసి రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, ఎన్నో గ్రంథాలను పరీక్షించిన మీదట మీ కలలన్నీ చెడు కలలు అని తేలింది. అవి మీకు, మీ వంశానికి, ఈ రాజ్యానికి కూడా కీడు చేస్తుంది అని చెబుతారు. ఇది విన్న రాజు చాలా విచారించి, అయితే ఈ అరిష్టాలను నివారించే మార్గం లేదా? దీనికి పరిష్కార మార్గం ఏంటి అని అడుగుతాడు. వాటిని తెలుసుకునే వచ్చాం ప్రభు. దీనికి పరిహారం మన రాజ్యంలో ఎక్కడెక్కడైతే నాలుగు దారులు కలుస్తాయో అక్కడంతా యాగాలు చేయించాలి. తరువాత పండితులందరికీ లెక్కలేనంతగా దాన ధర్మాలు చెయ్యాలి. దీంతో రాజ్యం ఉత్తేజంగా అభివృద్ధి చెందుతుంది. ఇందులో దాన ధర్మాలు చేయడం చాలా ముఖ్యం అని చెబుతారు. అంతా విన్న బింబిసారుడు ముందు వెనుక ఏమాత్రం ఆలోచించకుండా పండితులు చెప్పిందంతా నిజమే అని నమ్మి కోశాధికారిని పిలిపించి యాగానికి దాన ధర్మాలకు ఏర్పాట్లు చెయ్యమని ఆదేశిస్తాడు. దాన ధర్మాల విషయంలో ఏమీ తక్కువ కాకూడదు, జాగ్రత్త అని హెచ్చరిస్తాడు. ఈ విషయమంతా మహారాణికి తెలుస్తుంది. ఆమె తన భర్తతో, మీరెందుకో తొందరపడుతున్నట్టు అనిపిస్తోంది. పండితులు అంతా తెలిసిన వాళ్ళని నమ్మకండి. వాళ్ళు చెప్పిన విధానం బట్టి చూస్తే నాకు సందేహం కలుగుతోంది. మీరు తొందరపడి యజ్ఞాన్ని ప్రారంభించకండి. దీనిని అంతా తెలిసిన ప్రముఖులతో చర్చించాలి. అంతా తెలిసిన మహాజ్ఞాని అయిన బుద్ధ భగవానుడు ఉన్నాడన్న సంగతి మర్చిపోయారా? మీరు ఆ మహానుభావుణ్ణి కలిసి మీకు వచ్చిన కలలను వివరించి దాని ఫలితం ఏంటని అడగండి. ఒకవేళ అతడు కూడా యాగం చెయ్యాలని చెబితే తప్పకుండా చేద్దాం అని సలహా ఇచ్చింది. రాజుకు కూడా ఇది మంచి ఆలోచన అని అనిపించి స్వయంగా అతడే బుద్ధుడి వద్దకు వెళ్ళి తమ ఇంటికి భిక్షకు రావలసిందిగా వేడుకొన్నాడు. రాజు కోరిక మేరకు బుద్ధుడు భిక్షను స్వీకరించడానికి రాజధానికి వచ్చాడు. రాజు బుద్ధ భగవానుణ్ణి సత్కరించి స్వామి, మీకు తెలియని రహస్యాలంటూ ఏదీ ఉండదు. నాకు కొన్ని దుస్వప్నాలు వచ్చాయి. దాని వలన కలిగే దుష్ఫలితాలు ఏంటో దయచేసి తెలపండి అని అర్థించాడు. బుద్ధ భగవానుడు నవ్వి, నీ కలలేంటో చెప్తే తప్పకుండా వాటి ఫలితాలను చెబుతాను అని అన్నాడు. దానికి రాజు, ముందుగా నేను కలలో నాలుగు ఆంబోతులను చూశాను. అవి భీకరంగా రంకెలేస్తూ రాజభవనం ఆవరణంలోనికి వచ్చింది. అవి ఒకదానితో ఒకటి పోట్లాడుకోవటాన్ని చూసి ఆనందిద్దామని జనం గుంపులు గుంపులుగా చేరారు. అయితే ఆ ఆంబోతులు పోట్లాడుకోకుండా వాటి ఇష్టంగా అవి వెనక్కి తిరిగి ఎక్కడికో వెళ్ళిపోయాయి. దీని అర్థమేంటి స్వామి అని అడిగాడు. దానికి బుద్ధ భగవానుడు, రాజా, ఈ కల నీకు కాని నీ వంశానికి కాని చెందినది కాదు. ఇది ముందు వచ్చే యుగానికి చెందింది. ఆ యుగంలో రాజులు పాపాత్ములై ఉంటారు. ఆకాశంలో మేఘాలు దట్టంగా వచ్చినా కూడా అవి వర్షాన్ని కురిపించకుండా వెళ్ళిపోతుంది. వర్షం కోసం ఎదురుచూసే ప్రజలకు నిరాశే మిగులుతుంది. అలాంటి రోజులు ముందు కాలంలో వస్తాయి. నువ్వు ఇప్పుడు చింతించవలసిన అవసరం లేదు అని చెబుతాడు. ఇంకొక విచిత్రమైన కల వచ్చింది స్వామి. అదేంటంటే భూమిపై పుట్టిన చెట్లు కావలసినంత ఎత్తు ఎదగకుండానే పువ్వులు కాయలు కాయడం చూశాను. ఇది ఎక్కడైనా జరుగుతుందా? దీని రహస్యమేంటి అని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు, నేను ముందే చెప్పినట్టు ముందు రాబోయే పాపిష్టి కాలంలో స్త్రీలకు బాల్య వివాహాలు జరుగుతాయి. వాళ్ళు పెద్దవాళ్లు కాకముందే పిల్లలకు తల్లులవుతారు. ఇదే దీని అర్థం అని చెబుతాడు. రాజు తనకొచ్చిన ఇంకొక కలను వివరిస్తాడు. నేను కలలో కొంతమంది రైతులను చూశాను. వాళ్ళు తమ పంట పొలాలను దున్నడానికి నాగలికి కట్టి ఉన్న బలిష్టమైన ఎద్దులను తొలగించి వాటిని తరిమి ఆ స్థానంలో లేగదూడలను కడుతున్నారు. దీని అర్థమేంటి అని అడుగుతాడు. దానికి బుద్ధుడు, నేను ముందే చెప్పినట్టు న్యాయ మార్గాన్ని తప్పిన రాజులు అధికారంలో ఉన్న సమర్థవంతులైన అనుభవజ్ఞులైన మంత్రులను తొలగించి ఆ స్థానంలో ప్రపంచ జ్ఞానం ఏమాత్రం లేని యువకులను చేర్చుకుని వ్యవస్థను తలకిందులు చేస్తారు. అదే దాని అర్థం అని చెబుతాడు. ఇంకొక విచిత్రమైన కల. ఆ కలలో రెండు తలలున్న గుర్రాన్ని చూశాను. ఆ గుర్రం రెండు తలల నోటి నుంచి దాణా మేస్తోంది. దీని అర్థమేంటి అని అడుగుతాడు. రాబోయే కాలంలో న్యాయాధికారులు నిష్పక్షపాతంగా ప్రవర్తించకుండా రెండు వైపుల వారి నుంచి లంచాన్ని తీసుకుని మెక్కుతారే కాని వాళ్ళిద్దరికీ న్యాయమైన తీర్పును అందించరు. ఇదే దాని అర్థం అని చెబుతాడు బుద్ధ భగవానుడు. రాజు ఇంకొక కలను వివరించాడు. ఒక వ్యక్తి తాడును అల్లుతూ అల్లిన భాగాన్ని కిందకు విడవసాగాడు. ఈ వ్యక్తికి తెలియకుండా ఒక నక్క వచ్చి అల్లిన భాగాన్ని తింటూ ఉంది. దీని అర్థమేంటి అని అడుగుతాడు. దానికి బుద్ధుడు, రాబోయే కాలంలో పాపం పెరుగుతుంది. సమాజంలో మగవాళ్లు సంపాదిస్తూ ధనాన్ని కూడబెడుతూ ఉంటే కొంతమంది భార్యలు భర్తకు తెలియకుండా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇది దాని అర్థం అని చెబుతాడు. ఇంకొక విచిత్రమైన కల. ఆ కలలో రాజభవనం ముందు ఒక పెద్ద కుండలో నీళ్లు నిండుకుని ఉన్నాయి. దాని పక్కనే చిన్న చిన్న కుండలు ఖాళీగా పడి ఉన్నాయి. అక్కడికి అన్ని కులాల వారు నీటిని తీసుకువచ్చి నిండిన కుండలోనే పోస్తున్నారు. నీళ్లు కింద పడి వ్యర్థమవుతున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. దీని అర్థమేంటి స్వామి అని అడుగుతాడు. ముందు రాబోయే కాలంలో అధర్మం ఎక్కువవుతుంది. ప్రజలు కష్టపడి సంపాదించిందంతా రాజుల ఖజానాకే చేరుతుంది. ఒకవైపు ఖజానా నిండుతున్నా కూడా మరొక వైపు అందరి ఇళ్ళు ఖాళీ పాత్రలలాగే శూన్యంగా ఉంటుంది. ఇది దీని అర్థం అని చెబుతాడు. రాజు ఇంకొక కలను వివరిస్తాడు. అందులో మండుతున్న పొయ్యి మీద ఉన్న కుండలో అన్నం ఉడుకుతూ ఉంటుంది. అయితే ఆ మంట సమంగా మండడం లేదు. ఒకవైపు ఎక్కువ మండి అక్కడ అన్నమవుతోంది, మరొక వైపు మెతుకులు మెతుకులుగా ఉంటోంది. దీని అర్థం ఏంటి స్వామి అని అడుగుతాడు. ఈ కల రాబోయే కాలంలోని వ్యవసాయం గురించి సూచిస్తుంది. పాలకులు అనావృష్టిని నివారించడానికి సరి అయిన శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల కొన్ని చోట్ల అతివృష్టితో పైరు పాడవుతుంది. మరికొన్ని చోట్ల అనావృష్టితో అసలు పంటే పండదు. ఇది ఈ కలకు అర్థం అని చెబుతాడు. ఇంకా కొన్ని కలలు ఒక రాజహంస గుంపు ఒక కాకి వెనక వెళ్లడం, మేకలు పులులను వేటాడి తినడం, దానిని చూసి తోళ్లు కూడా భయంతో వణికిపోవడం, ఇదంతా అరిష్టమే కదా స్వామి అని అడుగుతాడు. అప్పుడు బుద్ధ భగవానుడు, ఈ కలలన్నీ నీకు కాని నీ కాలానికి సంబంధించిన కలలు కానే కావు. ఈ కలలన్నీ భవిష్యత్తుకు సంబంధించింది. భవిష్యత్తులో ధర్మం నశించి పాపం పెరగడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతాయి. ఈ కలల గురించి నువ్వు బెంగ పెట్టుకోకుండా ప్రశాంతంగా సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలించు అని చెబుతాడు. ఇది విన్న రాజు ఎంతో సంతోషించి బుద్ధ భగవానుడికి భిక్షను వేసి పంపుతాడు. ఉత్తమ సలహా ఇచ్చిన మహారాణిని ఎంతో మెచ్చుకుంటాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.